క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
ఎందరు అంగీకరించెనో వారందరికీ అనగా తన నామమున విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలు ఆయన అధికారం
ప్రార్థన చేసుకుని, పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రివేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం: దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఎవరికి దేవుని పిల్లలగుటకు దేవుడు ఒక అధికారం ఇచ్చి ఉన్నారు? ఎవరికి దేవుని పిల్లలగుటకు దేవుడే అధికారం ఇచ్చి ఉన్నారు? ఎవరికి అధికారం ఇచ్చారు? తండ్రైన దేవుడు కుమారునికి అధికారం ఇచ్చారు. ఎలాంటి అధికారం ఇచ్చారంటే కుమారునికి సర్వాధికారం ఇచ్చారు. ఈ సృష్టిలోని ప్రతి ఒక్కరిని క్షమించే అధికారం యేసుక్రీస్తు ప్రభువారికే ఉంది. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్క పాపాన్ని కూడా క్షమించగలడు. ఆ శక్తి తండ్రైన దేవుడు ఇచ్చారు. తండ్రైన దేవుడు కుమారునికి అధికారం ఇచ్చారు అన్ని విషయాల్లో.
ఇప్పుడు తండ్రి కుమారునికి అధికారం ఇచ్చారు అంటే ఎందుకు ఇచ్చి ఉన్నారు అంటే కుమారుడు కాబట్టి ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా మనం కూడా క్రీస్తుకి అంటే దేవునికి పిల్లలగుటకు అధికారం ఇచ్చి ఉన్నారు. ఎవరు ఆ అధికారం ఇచ్చింది ఎవరు అని అంటే తండ్రి అయిన దేవుడు కుమారునికి ఇచ్చారు. కుమారుడేమో మనందరికీ అధికారం ఇచ్చారు. అంటే ఈ అధికారం రావాలంటే, అధికారం అంటే ఎలా వచ్చిందంటే నామం. నామం అంటే పేరు కాదు, నామం అంటే అధికారం. అంటే క్రీస్తుకున్న అధికారం, సర్వాధికారం. క్రీస్తుకున్న ఆ అధికారాన్ని ఎవరికి ఇవ్వాలనంటే ఆయన పిల్లలకు. ఆయన పిల్లలకు ఆ అధికారం ఇవ్వడానికి ఎలా ఇస్తారు అధికారం? ఇప్పుడు కుటుంబంలో ఉన్న పిల్లలు తండ్రి మాట వినకపోతే ఇప్పుడు తండ్రి తన ఆస్తిలో ఆస్తి ఇస్తారా? ఇవ్వడు. తర్వాత ఇంకా ఏదైనా కానీ ఇదిగో వీడు చెప్పిన మాట వింటండు, వీడికి ఇవ్వాలి అనే విధానం అనేది ఉంటుందా? ఇస్తారా? ఇవ్వడు. ఎందుకనంటే తండ్రి మాట కుమారుడు వినట్లేదు కాబట్టి ఆ అధికారం అనేది ఇవ్వడు. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే మనం దేవుని పిల్లల అవుటకు మనకు అధికారం కావాలంటే అది ఎలా వస్తుంది అధికారం? దేవుని పిల్లలగుటకు మనకు అధికారం ఉంది, కానీ అది ఎలా వస్తుంది? ఎలా వస్తుందని అంటే ఇక్కడే చెప్తున్నారు ఈ యేసుక్రీస్తు ప్రభువారు ఈ గ్రంథంలోనే చెప్తున్నారు కదా, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుంచి, తర్వాత యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండో వచనం నుంచి ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే చూడండి ఏమని చెబుతున్నారో, ఒకటి పన్నెండు, తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి. ఎవరికంట? తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి ఏ అధికారం ఇచ్చారు? ఎలాంటి అధికారం ఇచ్చారు? ఆ చెబుతున్నారు అక్కడ ఏమనంటే దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఎప్పుడు అనుగ్రహించారు ఇది?
ఎప్పుడు అధికారం అనుగ్రహించారు అని అంటే దేవుని పిల్లలకు పిల్లలగుటకు అధికారం ఇచ్చారనంటే ఎవరికి ఇచ్చారు అని అంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి. ఎవరికి దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చారు అని అంటే ఆయన పట్ల విశ్వాసం కలిగిన వారికి. అంటే దేవుణ్ణి ఏం చేయాలి? నమ్మాలి, విశ్వసించాలి, ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. అప్పుడే దేవుడు ఏం చేస్తారంటే ఎవరికి దేవుని పిల్లలగుటకు అధికారం ఇస్తారు అని అంటే ఆయన పట్ల విశ్వాసం కలిగిన వారికి మాత్రమే ఇస్తారు అనని గ్రంథం చెబుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఒక సందర్భంలో చెప్తారు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఏమని చెప్తారనంటే, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచుండి అనని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు. తర్వాత యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుణ్ణి లోకానికి పంపించి ఉన్నారు. ఎందుకు పంపించారంటే ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు పట్ల విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఎక్కడ చేరతారంటే ఎక్కడ చేరతారు? పరలోకానికి చేరతారు, నిత్య జీవానికి వారసులయ్యుతారు. ఇదంతా కూడా జరిగే విషయం ఎప్పుడనంటే ఆయన పిల్లల గుటకు అధికారం, తర్వాత ఇంకా అధికారం ఇవ్వడానికి కారణం క్రీస్తు పట్ల విశ్వాసం కలిగి ఉన్నప్పుడు. దేవుని పిల్లల గుటకు అందరికీ అధికారం ఉందా? అందరికి అధికారం ఉందా అంటే అందరికీ అధికారం ఎలా వస్తుంది అని అంటే విశ్వాసం ఉంచిన వారికి మాత్రమే వస్తుంది, అందరికీ రాదు. అంటే దేవుని నమ్మిన వారికే కలుగుతుంది. నువ్వు దేవుని పట్ల విశ్వాసం లేకపోతే అధికారం రాదు. కుటుంబంలో ఐదుగురు పిల్లలు ఉన్నప్పుడు దేవు అంటే తండ్రి మాట విన్న వారికే ఏమొస్తుంది? కుటుంబంలో అన్ని బాధ్యతలు అన్ని మొత్తం కూడా అంతా కూడా ఒప్పు చెబుతారు. ఎప్పుడు? తండ్రి మాట విన్నప్పుడు, తండ్రి మాట మీద నమ్మకం ఉన్నప్పుడు. అంతమంది ఉన్నా కానీ ఒక్కడు వింటే ఆ ఒక్కరికే ఏమొస్తుంది? అధికారం అనేది వస్తుంది. మిగతా వాళ్ళు వినకపోతే ఆ వీళ్ళు వినట్లేదు, వీళ్ళు జులాయోళ్ళు, వీళ్ళు సరిగా నా మాట వినట్లేదు, వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి, ఒకవేళ ఏదన్నా బాధ్యత అప్పు చెప్పినా, లేకపోతే ఆస్తి అంతా లేకపోతే ఇలా ఒప్పు చెప్పినా కానీ పాడు చేస్తారు వీళ్ళు అనే విధానం అనేది ఉంటుంది. అందుకని అందరికీ కూడా ఎవరు ఎవరికి ఇస్తారు అని అంటే, దేవుని పిల్లలగుటకు అధికారం ఎవరికి ఇస్తారు అని అంటే ఆయన పట్ల విశ్వాసం కలిగిన వారు. యోబు గారి విషయంలో తండ్రైన దేవుడు అపవాదితో ఏమని చెప్పారు? ఏమని చెప్పారు? భూమి మీద నా భక్తుడు యోబు లాంటి వ్యక్తి నీకు కనబడలేదా? ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, చెడుతనమును విసర్జించిండు, అదిగో ఆ విధంగా ఉండు, నీకు కనబడలేదా అనని తండ్రి అయిన దేవుడు సాతానుతో చెబుతాడు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటి అని అంటే, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా దేవుని పిల్లలగుటకు మనకు అధికారం ఎక్కడ నుంచి వచ్చిందనంటే, ఎలా వచ్చింది అని అంటే, ఆయన పట్ల మనం విశ్వాసం కలిగి ఉన్నప్పుడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం అని గ్రంథం చెబుతుంది. నమ్మాలి, ఆయన ఉన్నారు, ఆయన వస్తారు, ఆయన నా ప్రతి అవసరం తీరుస్తారు అని నువ్వు నమ్మాలి, విశ్వసించాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరున హృదయపూర్వక చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.